తొలగించారు. దాని వెనుక అనపర్తి MLA Ramakrishna Reddy హస్తం ప్రధానంగా ఉంది. భారీగా ముడుపులు సేకరించడం వల్లే ఈ పాకలు తొలగించడం జరిగిందని ఆ బాధితులు ప్రతిపక్ష MLA Suryanarayana Reddy ఆరోపించడం జరుగుతుంది. మాజీ MLA Suryanarayana Reddy, దీన్ని మీ సమాధానం చేస్తారు.
ఇప్పటి వరకు ఆ సమస్యని బాధితులు కానీ, రెండో పక్షం ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారో వారు కానీ, స్థానికంగా ఉన్న కూటమి నాయకులు కానీ, లేదా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవ్వరూ నా దృష్టికి తీసుకురాలి. ఈరోజు పెదపూడి మండలంలో పెదపూడి మండల ప్రజా పరిషత్తులో ఇక్కడ ప్రజా ఫిర్యాదులు విభాగం పెట్టి ఫిర్యాదులు స్వీకరిస్తూ ఉన్నాం. కనీసం ఇక్కడ కూడా ఎవరు వారు వచ్చి నాకు ఈ సమస్య ఉత్పన్నమైంది, ఈ సమస్యను పరిష్కారం చేయండి అనే దిశగా వారు ఎవరు మాట్లాడలేదు. ఇది ఇప్పుడు ఆ గ్రామానికి సంబంధించిన ఒక ఇద్దరు నాయకులు వస్తే ఇది గత 4-5 మాసాలుగా ఈ సమస్య సాగుతుందనేది వారు చెప్పడం జరిగింది. మరి 4-5 మాసాలుగా ఇక్కడ సమస్య సాగుతున్నప్పుడు ఇక్కడ నా దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ అనేక సందర్భాల్లో నేను ఇక్కడ రావడం జరిగింది, దోమాడ గ్రామానికి రావడం జరిగింది, మండలంలో పర్యటించడం జరిగింది. ఏ రోజుని కూడా ఈ సమస్యను నా దృష్టికి తీసుకురాలేదు. మరి ఏ విధంగా నన్ను బాధ్యం చేస్తారు? మాజీ MLA గారికి ఉనికి కోల్పోతున్న నేపథ్యంలో ప్రతి సమస్య పైన రాజకీయం చేయాలని ఒక ఆలోచన వారు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ ఆ బాధితులు కానీ లేదా వేరే వ్యక్తులు కానీ లేదా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, దోమాడ గ్రామానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరైనా సర్పంచ్ గారు కానీ, ఎంపీటీసీ గారు, ఇతర సభ్యులు కానీ ఎవరైనా ఈ సమస్యను నా దృష్టికి తీసుకొచ్చారా అని అడుగుతా ఉన్నాను.
మాజీ MLA ఆరోపణలకు మీ ఏ విధంగా సమాధానం?
ఆయన నిరూపించమని కోరుతా ఉన్నాను. ఆయన నిరూపించలేకపోతే రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమిస్తారని ఆయన డబ్బులు తీసుకున్నట్టు నిరూపిస్తే నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ప్రతి దానికి ఈ విధంగా గత 10 మాసాలుగా నా పనితీరు చూస్తూ ఉన్నాను. ఏ విషయమైనా పారదర్శకంగా ముందుకెళ్తా ఉన్నాను. అసలు నా దృష్టికే రాని సమస్యని నాకు బాధ్యత ఎలా చేస్తారు? మాజీ MLA గారు దానికి సమాధానం చెప్పాలి. అంటే ఇది ఒక కావాలని సృష్టించారా? ఏ విధంగా సృష్టించి దాన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు? బాధితులకి సహాయపడాలనే ఆలోచన ఉందా మీకు? దీన్ని రాజకీయం చేయాలనే ఆలోచన ఉందా? బాధితులకు సహాయపడాలనే ఆలోచన ఉంటే ప్రభుత్వం దృష్టికో ప్రజాప్రతినిధి దృష్టికో తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది తీసుకురాకుండా మీడియా ముందు రాద్ధాంతం చేస్తూ దాన్ని రాజకీయం చేయాలనుకుంటే దానికి ఎవరో సమాధానం చెప్పగలిగిన పరిస్థితి ఉండదు.
Okay sir, thank you.